Good afternoon to each and everyone. So present అయితే మనకి నిజాం కాలేజ్ గర్ల్స్ గురించి హాస్టల్ అప్డేట్ ఈ రోజే పెట్టిన వీడియో. ఆ వీడియో చూసి ఒక సిస్టర్ మనకు మెసేజ్ చేసింది ఇన్స్టాగ్రామ్లో. సో మెస్ కార్డ్స్ అయితే ఇస్తున్నారు, ఓకేనా. నిజాం కాలేజ్ గర్ల్స్కి మెస్ కార్డ్స్ ఇస్తున్నారు. ఇప్పుడు ఈ వీడియోలో నేను అది కూడా స్క్రీన్ రికార్డ్ చేసి చూపిస్తా, మెస్ కార్డ్ ఎట్లుంది, మీ హాస్టల్ రూమ్స్ ఎట్లున్నాయి, మీకు ఇక్కడ హాస్టల్ ఇస్తున్నారు అనేది. సో దానికి సంబంధించింది. ప్రజెంట్ అయితే మీరు ఎవరెవరైతే నిజాం కాలేజ్ గర్ల్స్ మీరు పేమెంట్ చేసిర్రో, ఓకేనా, పేమెంట్ కంప్లీట్ అయిన వాళ్ళు మీరు ఫస్ట్ పోయి మెస్ కార్డ్స్ తీసుకోరు, ఇస్తున్నారు మెస్ కార్డ్స్. మీరు విత్ లగేజ్ పోయినా ఏం కాదు, ఆన్ the స్పాట్లో మెస్ కార్డ్స్ తీసుకుని తర్వాత పోయి హాస్టల్లో జాయిన్ కావచ్చు దూరం ఉన్న వాళ్ళు. సో పేమెంట్ కంప్లీట్ అయిన వాళ్ళు కొంతమంది పేమెంట్ కంప్లీట్ అయినాక కూడా అలా రిజెక్ట్ అని అది అని చూపిస్తుంది కదా. సో వన్స్ పేమెంట్ సక్సెస్ అయిన వాళ్ళు ఆ పేమెంట్ రిసిప్ట్ యూఎంఎస్ అప్లికేషన్ ఉంటే పోతే ఇస్తున్నారు, దాంతో ఏం పెద్ద ప్రాబ్లం లేదు. నెక్స్ట్ సెకండ్ పాయింట్ వచ్చేసి ఎవరైతే ఫస్ట్ పేస్ అయినా సెకండ్ పేస్ అయినా థర్డ్ పేస్ అయినా ఇంతవరకు పేమెంట్ రాని వాళ్ళు, పేమెంట్ చేయని వాళ్ళు, ఓకేనా, పే ఆప్షన్ రాని వాళ్ళు, ఇంకేదో ప్రాబ్లం ఉంది, యూఎంఎస్ అప్లికేషన్కి ఏదైనా ప్రాబ్లం ఉండి ఆ హోల్డ్లో ఉన్న వాళ్ళు, పే ఆప్షన్ రాని వాళ్ళు ఉంటే మీరు వెళ్ళండి, ఓకేనా. మీకు కూడా ఇస్తారు, first phase second phase third phase అందరికీ ఇస్తారు హాస్టల్. హాస్టల్ ఇవ్వము అనేది లేదు, కానీ పే ఆప్షన్ రాని వాళ్ళు, పేమెంట్ చేయని వాళ్ళు, యూఎంఎస్ అప్లికేషన్లో రిజెక్ట్ అయిన వాళ్ళు, ఇంకేమైనా ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఉంటే ఫస్ట్ నిజాం కాలేజీలో మీ హాస్టల్ సెక్షన్కి వెళ్ళండి, ఓకేనా. సో వాళ్ళు తీసుకుంటున్నారు, ఒక లెటర్ అడుగుతున్నారు అట మీ H O D sir sign plus principal sign, అంటే మాకు సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ అటెండెన్స్ మేము మెయింటైన్ చేస్తాము, మేము ఉంది, మేము కాలేజీకి వస్తున్నాము అని మనం వాళ్ళకు వాళ్ళ ఒక లెటర్ రాసి మీ H O D sign, head of the department ఉంటారు కదా, అండ్ ప్రిన్సిపల్ సార్ సైన్ పెట్టిస్తే హాస్టల్ సెక్షన్లో అది యాక్సెప్ట్ చేసుకొని మీ యూఎంఎస్ని వాళ్ళు అప్రూవ్ చేసి పే ఆప్షన్ ఇచ్చి పేమెంట్ చేసి మెస్ కార్డ్ ఇస్తున్నారు, ఓకేనా. ఇది ప్రాసెస్. సో మీరు దూరంలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే, మీరు పేమెంట్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే నార్మల్ రండి ఒకరోజు, ఓకేనా. లగేజ్ తోటి కాకుండా నార్మల్గా అయితే రండి, వచ్చి మీ హాస్టల్ సెక్షన్లో కనుక్కొని ఆ లెటర్ ఏదైనా అడిగితే ఆ లెటర్ రాసి సైన్ సైన్ పెట్టించుకొని హాస్టల్ సెక్షన్లో ఇచ్చి పేమెంట్లు కంప్లీట్ చేసుకొని మెస్ కార్డు తీసుకొని అప్పుడు తర్వాత లగేజ్ తోటి రండి, ఓకేనా. ఎందుకంటే మళ్ళీ ఇష్యూ క్లియర్ కావాలి ఫస్ట్. ఇక ఆల్రెడీ పేమెంట్ చేసిన వాళ్ళు ఉంటే పే ఆప్షన్ వచ్చింది కదా ఆల్రెడీ, కొంతమందికి వచ్చింది, పేమెంట్ కంప్లీట్ చేసుకున్నారు, నిన్న మెస్ కార్డు కూడా తీసుకున్నారు. సో అలాంటి వాళ్ళు ఉంటే పే ఆప్షన్ వచ్చిన వాళ్ళు, పేమెంట్ చేసిన వాళ్ళు వచ్చి డైరెక్ట్ మెస్ కార్డు తీసుకోవచ్చు, లగేజ్తో డైరెక్ట్ రావచ్చు, ఓకేనా. వచ్చి మెస్ కార్డ్స్ తీసుకొని నార్మల్గా వెళ్ళండి. రేపు సండే, మళ్ళీ ఎల్లుండి మండే రోజు సండే క్లోజ్ ఉంటుంది కదా, మండే రోజు రండి. సో ఇది అప్డేటు నేను చూపిస్తా, ఓకేనా. మెస్ కార్డ్ ఏంది, హాస్టల్ ఎక్కడ అలాట్ అయింది, సో దానికి సంబంధించిన రూమ్స్ ఎట్లున్నాయని కూడా ఫొటోస్ పంపిందామే చూపిస్తా. హాస్టల్ అయితే నిన్న ఒక ఫిఫ్టీన్ మెంబర్స్ ఏమో వస్తే మెస్ కార్డ్స్ తీసుకున్నారట. ప్రజెంట్ హాస్టల్లో కూడా ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్ లగేజ్ తోటి వెళ్ళినట్టున్నారు. సో లేట్ చేయకండి, ఇన్ని రోజులు లేట్ అయింది, ఇప్పుడు ఆల్రెడీ స్టార్ట్ అయింది, ఆల్రెడీ మెయిన్ క్యాంపస్లోనే ఇస్తున్నారు హాస్టల్ కూడా, వెళ్ళండి, ఓకేనా. సో ఇది అప్డేట్ చూపిస్తుంది కూడా మెస్ కార్డు దగ్గర చూడండి.
Nizam College autonomous admission mess card for the academic year twenty four to twenty five fresh. ఇక్కడ స్టాంప్ ఉంది, ప్రిన్సిపల్ నిజాం కాలేజ్. ఇక్కడ చూడండి, మెస్ అలాటెడ్ డేట్ వచ్చేసి ట్వంటీ నైన్ నవంబర్, అంటే నిన్న, ఓకేనా. సో మీకు సంబంధించిన అప్లికేషన్ నెంబర్లు, student name, father name, hall ticket, రూమ్ రూమ్ ఏముంది ఇక్కడ చూడండి, హాల్ అని ఉంది, ఓకేనా. ఒక హాల్లోనే almost twenty to twenty five members ఏమో ఉంటారు, పెద్ద హాల్ అది. హాల్లో ఉన్నారు, కొంతమంది రూమ్స్లో కూడా ఇస్తారు. ప్రజెంట్ ఇప్పుడు మనకు మనకు ఎవరైతే ఈ మెస్ కార్డు పంపారో ఆ అమ్మాయిది హాల్, అందుకోసమే అక్కడ హాల్ అని ఉంది. నెక్స్ట్ వచ్చేసి hostel name campus hostel for women Nizam block అని ఉంది. సో ఇది నార్మల్గా ఇప్పుడు కోటి ఉమెన్స్ వాళ్ళకి ఇచ్చిర్రు కదా, నార్మల్గా అక్కడ కాంప్లెక్స్ అని ఉంటుంది కదా, కాంప్లెక్స్ అందులోనే అందరు ఉంటారు. మెయిన్ క్యాంపస్ సెకండ్ ఇయర్స్ కానీ, కోటి ఉమెన్స్ వాళ్ళు కానీ, ఇప్పుడు నిజాం కాలేజ్ సెకండ్ ఇయర్స్ కానీ, ఫస్ట్ ఇయర్స్ కానీ అందరూ అందులోనే లేడీస్ కాంప్లెక్స్ హాస్టల్ అని ఉంటుంది. నేను అది కూడా ఒకసారి చూపిస్తా పిక్ మీకు. సో ఆ హాస్టల్లోనే ఉంది, అందులో మీకు నిజాం బ్లాక్ అని ఉంటుందట. సో అది దానికి సంబంధించింది. సో ఇది మీ హాస్టల్, లేడీస్ కాంప్లెక్స్ హాస్టల్ అని ఉంటుంది. osmania University మన ఆర్ట్స్ కాలేజ్ ఉంది కదా, osmania University ఉంది కదా, ఆ osmania University నుంచి ముందుకెళ్తే ఉంటుంది, ఓకేనా. సో అది కాలేజ్ దాటేసి, osmania University ఆర్ట్స్ కాలేజ్ దాటేసి ఇంకా ముందుకెళ్ళాలి. కొంచెం ముందుకెళ్తే మీకు రైట్ సైడ్లో కనిపిస్తుంది ఈ హాస్టల్. సో ఇందులోనే మీకు ఇస్తున్నారట, ఇందులోనే లోపల ఒక బ్లాక్ ఇస్తారు మీకు. సో అది, సో ఇది మీకు సంబంధించిన హాస్టల్ ఇదే అని చెప్పారు, ఓకేనా. సో ఈ పిక్ కూడా పంపింది, చూపిస్తుంది అందుకోసమే ఇది మీ బ్లాక్ అని. నెక్స్ట్ రూమ్స్ అయితే చూడండి, హాల్ అని చెప్పింది కాబట్టి మేబీ ఇది హాల్ అనుకుంటా. సో దానికి సంబంధించిన రూమ్స్ ఇట్లున్నాయి. కొంతమందికి రూమ్స్లో కూడా అలర్ట్ చేస్తారు కావచ్చు. ప్రజెంట్ అయితే ఈమెకైతే ఒక హాల్లో అలర్ట్ చేశారు, ట్వంటీ ట్వంటీ ఫైవ్ మెంబర్స్ వరకు ఉంటారు హాల్లో అని చెప్పింది. సో మెస్ కూడా స్టార్ట్ అయింది. ఎవరైనా మీరు ఉంటే నిజాం కాలేజ్ గర్ల్స్ వీడియో చూస్తున్న వాళ్ళు, మీకు యూఎంఎస్లో ప్రాబ్లం ఉన్నా మీరు ఫస్ట్ కాలేజ్కి వెళ్ళండి. మీరు పేమెంట్ కంప్లీట్ అయినా ఫస్ట్ కాలేజ్కి వెళ్ళండి, ఓకేనా. సో కాలేజ్కి వెళ్తే అక్కడ మీకు మెస్ కార్డ్ తీసుకోవచ్చు. ఏమైనా ఇష్యూ ఉన్నా యూఎంఎస్లో అది క్లియర్ అవుతుంది. అక్కడ హాస్టల్ సెక్షన్లో మీరు చెప్పుకుంటే క్లియర్ అయిపోతుంది, మీకు మెస్ కార్డ్స్ ఇస్తారు. ఆల్రెడీ పేమెంట్ అయిపోయిన వాళ్ళు వెళ్ళి తీసుకోండి మెస్ కార్డ్స్, ఓకేనా. ఆల్రెడీ లేట్ అయింది, it's already delayed, చాలా అంటే చాలా లేట్ అయింది నిజాం కాలేజ్ గర్ల్స్కి. మీరు ఎంత తొందర వీలైతే అంత తొందర ఆ మెస్ డిపాజిట్ ఎంతైతే ఉందో కట్టని వాళ్ళు డబ్బులు రెడీ చేసుకొని ఫస్ట్ కాలేజ్కి వెళ్ళండి. యూఎంఎస్ మీరు పెండింగ్ ఉందా, డ్రాఫ్ట్ ఉందా, అది సంబంధం లేదు, వాళ్ళు క్లియర్ చేస్తారు, ఓకేనా. సో వాళ్ళు క్లియర్ చేయడానికి మీరు రిక్వెస్ట్ చేయాలి, ఏమన్నా లెటర్ రాయమంటే అది రాసుకోవాలి, సైన్లు పెట్టించుకోవాలి. సో దానికి సంబంధించింది మీరు ఒకవేళ ఈమె చెప్పిన దాని ప్రకారం కొంతమంది హెచ్ఓడీస్ ఎవరైతే ఉన్నారో సైన్స్ పెట్టట్లేదు అని మాట్లాడింది. సో మీరు రిక్వెస్ట్ చేసుకోవాలి, ఓకేనా. సో మీరు మీ మీరు మీ టీచర్స్ని ఎవరినైతే ఉన్నారో రిక్వెస్ట్ చేసుకోవాలి, నేను కంపల్సరీ రెగ్యులర్గా కాలేజ్కి వస్తా, హాస్టల్ అనేది నాకు మ్యాండేటరీ, నాకు చాలా లాంగ్ నుంచి వచ్చిన హాస్టల్ లేకపోతే ప్రాబ్లం అవుతుంది నా స్టడీస్కి అని రిక్వెస్ట్ చేసుకొని నేను రెగ్యులర్గా కాలేజ్కి అటెండ్ అవుతా అని చెప్పేసి సైన్ తీసుకోవాలి. సైన్ తీసుకుంటే అప్పుడు మీకు ఆ లెటరు హాస్టల్ సెక్షన్లో సబ్మిట్ చేస్తే మీ యూఎంఎస్ ఇష్యూ క్లియర్ చేసి వాళ్ళు అది అప్రూవ్ చేస్తున్నారు, పేమెంట్ ఆప్షన్ కూడా ఇస్తున్నారు. పేమెంట్ చేస్తే మీకు మెస్ కార్డ్ ఇస్తున్నారు. తర్వాత హాస్టల్కి వెళ్ళి మెస్ కార్డ్ సబ్మిట్ చేసుకుంటే మీ పని అయిపోతుంది, ఓకేనా. మీకు మెస్ కార్డ్ వచ్చిందంటే రూమ్ అలాట్ అయినట్టే, మీ రూమ్లో మీరు ఉండొచ్చు. ఫుడ్ కూడా ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది, ఆల్రెడీ నడుస్తుంది. కోటి వాళ్ళు, మెయిన్ మన నిజాం కాలేజ్ సీనియర్స్ అందరూ ఉంటారు. సో మెయిన్ క్యాంపస్ వాళ్ళు కూడా సెకండ్ ఇయర్స్ అందరూ ఉంటున్నారు. మీది మీరు కూడా ఎవరైతే ఉన్నారో వెళ్ళండి. ఫస్ట్ పేస్ అయినా, సెకండ్ పేస్ అయినా, థర్డ్ పేస్ అయినా ఎవరైనా సరే ఫస్ట్ నిజాం కాలేజ్కి వెళ్ళండి. హాస్టల్ సెక్షన్లో మీ ఇష్యూస్ ఏమన్నా ఉంటే క్లియర్ చేసుకోండి.
ఆల్రెడీ పేమెంట్ చేసిన వాళ్ళు డైరెక్ట్ మెస్ కార్డ్ తీసుకోవచ్చు. లగేజ్ తోటి కూడా రండి. ఆల్రెడీ పేమెంట్ చేసిన వాళ్ళకి డైరెక్ట్ మెస్ కార్డ్స్ ఇస్తున్నారట అది సబ్మిట్ చేస్తే. సో విత్ లగేజ్ వచ్చి మెస్ కార్డ్స్ తీసుకొని మండే రోజు డైరెక్ట్ హాస్టల్లో జాయిన్ అయినా నో ప్రాబ్లం, ఓకేనా. ఇంకేమైనా అప్డేట్ తెలిస్తే నేను చెప్తా. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద రిప్లై చేయండి. అండ్ మీ కింద కమెంట్ పెడితే నేను రిప్లై ఇస్తా, లేదంటే ఎవరైతే ఇప్పుడు ఈ ఇన్ఫర్మేషన్ మనకు చెప్పిన అమ్మాయి ఉందో ఆమెనన్నా మీకు రిప్లై ఇస్తుంది, ఎవరో ఒకరు నేనన్నా రిప్లై ఇస్తా తెలుసుకొని. సో డౌట్స్ ఉంటే, ఇంకేమైనా డౌట్స్ ఉంటే, ఎందుకంటే అందరు అయిపోయారు ఆల్రెడీ అన్ని యూనివర్సిటీస్, ఒక్క నిజాం కాలేజ్ గర్ల్స్ ఒక్కరే నాకు ఇంకా కాంటాక్ట్లో వాళ్ళు ఇంకా కామెంట్ చేస్తున్నారు, మెసేజ్ చేస్తున్నారు. ఇంకా హాస్టల్ ఇంకా మీకు స్టార్ట్ కాలేదు కాబట్టి మీకోసం వీడియో చేస్తున్నా. సో సో అదే అన్నట్టు, ఓకేనా. మండే రోజు, రేపు సండే, మండే రోజు కంపల్సరీ అందరు వెళ్ళండి, అందరు వెళ్ళి హాస్టల్ సెక్షన్లో క్లియర్ చేసుకొని మీ మెస్ కార్డ్స్ తీసుకోరు. Okay, so hope this video helpful to you. ఓకేనా, ఉంటా మరి. Signing off, this is your campus student.